హాయ్ సిస్టర్స్, ఈ రోజు నేను మీకు పట్టు శారీస్ లో చూపించబోతున్నాను. నెక్స్ట్ మనకు వచ్చేది సంక్రాంతి, తెలుగు వాళ్ళ పెద్ద పండుగ కాబట్టి అందరూ వాళ్ళకున్నంతలో పట్టు శారీ కట్టుకోవడానికి ఇష్టపడుతూ ఉంటారు. వాళ్ళందరికీ వీలుగా ఉండేలాగా మనకి రీజనబుల్ రేట్లో, చాలా అంటే చాలా తక్కువ రేట్లో మంచి పట్టు శారీస్ తీసుకొచ్చేసాను. ఇవి మనకి ఇమిటేషన్ పట్టు టైప్ శారీస్ కాదండి, మనకి కంచి పట్టు అండ్ ధర్మవరం పట్టు ఉంటుంది కదా, ధర్మవరం నుంచి శారీస్ వస్తూ ఉంటాయి. వాటిలో మనకి స్టార్టింగ్ రేంజ్ అన్నమాట. ఓకే, ఇమిటేషన్ పట్టు అనేది వేరే ఉంటుంది, టోటల్ గా క్లాత్ పరంగా ఎట్లా చూసినా అది వేరే ఉంటుంది. ఇవి ఏంటంటే స్టార్టింగ్ రేంజ్ ఉంటుంది కదా, కంచి పట్టులో అనగానే కంచి పట్టు అనగానే మనకి లక్ష రూపాయల వరకు ఇంకా ఎక్కువ కూడా ఉన్నాయి. కానీ వాటిలో అంత క్వాలిటీ, లక్ష రూపాయల క్వాలిటీ కాకుండా క్వాలి కంచిపట్టు అంటే లక్ష క్వాలిటీనే కాదు, దాంట్లో తక్కువ రేట్లో కూడా ఉంటాయి కదా. వాటిల్లో ఇది మనకి స్టార్టింగ్ రేంజ్ లో వచ్చిన శారీస్. ఇవే మీకు బయట ఎంత కాస్ట్ చెప్తారంటే ఈజీగా two thousand two thousand five hundred rupees అలా సేల్ చేస్తూ ఉంటారు. కానీ మన దగ్గర మాత్రం only eleven ninety nine free shipping లో వచ్చేస్తుంది అనమాట శారీ కాస్ట్. చాలా అంటే చాలా రీజనబుల్ రేట్. క్వాంటిటీ కూడా ఇంత మాత్రమే ఉందండి. నేను ఎక్కువ తెప్పించడానికి కూడా ట్రై చేస్తున్నాను కానీ నాకు దొరకట్లేదు. ఇంకా అంతకుముందు టోటల్ గా మనం లైవ్ చేసినప్పుడు టోటల్ గా సింగిల్ శారీసే వచ్చాయి మనకి. ఇప్పుడు ఇప్పుడే ఇప్పుడు ఇప్పుడే మనకి సేల్ అవుతున్నాయి కాబట్టి నేను వాళ్ళని ఫోర్స్ చేసి కొంచెం క్వాంటిటీ అనేది ఎక్కువ తెప్పించడం జరుగుతుంది. దీంట్లో ఎలా అంటే ఇప్పుడు గ్రీన్ ఇన్ని ఉన్నాయంటే అన్ని ఒకటే కలర్ కాదు అండి, గ్రీన్ కలర్ మెయిన్ కలర్ వస్తుంది, దాంట్లో మళ్ళీ బోర్డర్ మెరూన్ కలర్, అలాగే ఇంకొక బోర్డర్ వచ్చేసరికి గ్రేప్ కలర్ అలా ఉంది. సో ఒక్కొక్క కలర్ లో టూ టూ బోర్డర్స్ వేరియేషన్ ఉన్నాయి కాబట్టి నేను ఆ రెండు కలర్స్ కూడా మీకు చూపిస్తాను నంబర్స్ తో సహా. కాకపోతే మీరు చేయాల్సింది ఏంటి అంటే నంబర్తో సహా స్క్రీన్ షాట్ పెట్టండి మాకు, ఉంటే పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము సారీ పక్కన పెడతాం. జనరల్ గా మీరు అవైలబుల్ ఉందా అని అడిగితే మేము ఉంది అని చెప్తాము, మీరు వెంటనే పే అయితే చేయొద్దు. కన్ఫర్మేషన్ తీసుకుని మేము పే చేయమంటారా అని కన్ఫర్మేషన్ తీసుకుని చేయండి సిస్టర్స్. ఎందుకంటే నాకు మొన్న చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఉన్నవే ఫైవ్ కలర్స్ ఉంచు నేను ఉంది అని అన్న వాళ్ళు కూడా అందరూ పే చేసేయడము, మళ్ళీ శారీస్కి అమౌంట్ రిటర్న్ చేయడము, ఇదంతా కూడా పెద్ద ప్రాసెస్. మళ్ళీ ఆ అమౌంట్స్ రిటర్న్ కూడా మా దగ్గర నుంచి అంత తొందరగా రావు, గుర్తుపెట్టుకోండి. నేను ఇక్కడ ఉన్నప్పుడు మాత్రమే మీకు శారీస్ రిటర్న్ అమౌంట్ రిటర్న్ చేయడానికి అవుతుంది. పిల్లల్ని మీరు ఎంత అడిగినా ఎంత గోల పెట్టుకున్నా అవి రిటర్న్ రావు, ఎందుకంటే వాళ్ళకి యాక్సెప్ట్ చేయం కదా మేము రిటర్న్ చేయడానికి, మన అకౌంట్లోంచి మనీ మీకు పంపడానికి మేము యాక్సెప్ట్ చేయం కాబట్టి అది మేము ఉన్నప్పుడు మాత్రమే మీకు వీలవుతుంది. సో లేట్ అవుతూ ఉంటుంది. అందుకని మీరు కన్ఫర్మేషన్ తీసుకుని మీరు పే చేశారు అనుకోండి, పే చేస్తాము ఉంచండి అని చెప్తే వాళ్ళు ఓకే అంటారు కదా, అప్పుడు మీ నెంబర్ మీద సారీ పక్కన పెట్టేస్తారు. ఉన్నదే తక్కువ క్వాంటిటీ, వందల వందల చీరలు అయితే మన దగ్గర ఏం లేవు. ఇవి ఒక సెవెంటీ టు ఎయిటీ సారీస్ వరకు అయితే ఉన్నాయి. చక్కగా సౌండ్ వస్తుంది, ఒకసారి చూపించేసి.
బాగా కనబడుతుంది. అయితే ఎక్కువ మనకి క్వాంటిటీ ఎక్కువ సారీస్ అయితే లేవు, ఒక సెవెంటీ సారీస్ ఉంటాయని నేను అనుకుంటున్నా. ఈజీగా ఉండొచ్చు కూడా, ఎందుకంటే టెన్ టు ట్వెల్వ్ ఉన్నాయి ఒక్కొక్క దగ్గర మనకి లైన్లో. సో నేను ఒక్కొక్కసారి మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, కన్ఫ్యూజ్ అవ్వకుండా. మీకు ఏ కలర్ కావాలి అనుకుంటున్నారో, మీకు ఇక్కడ కలర్స్ కనిపిస్తూనే ఉన్నాయి కదా, కొంచెమన్నా కనిపిస్తుంది కదా, మీకు ఏ కలర్ కావాలి అనుకుంటున్నారో ఆ కలర్ని గుర్తుపెట్టుకొని నంబర్ వచ్చినప్పుడు ఆ నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీయండి. వెంటనే మా వాట్సాప్ నెంబర్స్ త్రీ ఇస్తున్నాం. ఇక్కడ ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి. త్రీ నెంబర్స్కి గూగుల్ పే ఉంది, ఫోన్ పే ఉంది, పేటిఎం కూడా ఉంది. అలాగే నంబర్ త్రూ పే చేయాలి, మాకు అలా అయితేనే వచ్చు అంటే, ఒకప్పుడు నాకు కూడా నిజంగా స్కానర్ త్రూ పే చేయడం రాదండి. ఈ మధ్య కాలంలో మా పిల్లలు నేర్పించింది ఇది. నార్మల్గా నంబర్ నుంచి చేయడం వచ్చు కానీ స్కానర్ త్రూ పే చేయడం రాదు. ఈ దివ్య వీళ్ళు వచ్చిన తర్వాత ఇక్కడ ఒక స్కానర్ది ఉంటది అక్క, దాంట్లో నుంచి అది ఇట్లా చేస్తే వస్తుంది అని చెప్పి నేర్పించింది. షాప్స్లోకి డైరెక్ట్గా స్కానర్కి పెట్టేస్తే వచ్చే వచ్చేది నాకు అర్థమవుతుంది, కానీ ఇలా వాట్సాప్ నుంచి స్కానర్ది పెట్టడం అనేది నాకు తెలియదు అనమాట. అక్కడ స్కానర్ సింబల్ ఉంటుంది, ఫోటో గ్యాలరీలోకి వెళ్తే ఇలా వస్తుంది, ఇక్కడ మనం ఈ స్కానర్ని యూజ్ చేయాలని చెబితే వచ్చింది. సో అలా కొంచెం నాలాగా రాని వాళ్ళు ఎవరన్నా ఉంటే కనుక మీరు నంబర్కి పే చేయాలంటే ఓన్లీ గూగుల్ పే మాత్రమే మీకు వర్కౌట్ అవుతుందండి. మీకు ఫోన్పే కానీ పేటిఎం కానీ రాదు. కొంచెం నేను నేర్చుకున్నట్టుగా రాని వాళ్ళు ఎవరైనా ఉంటే కొంచెం నేర్చుకోండి, ఎవరైనా అడిగితే చాలా ఈజీ ప్రాసెస్ అనమాట, అది చాలా ఈజీ ఉంటుంది. ఓకే, చక్కగా అలా చేసేసి ఆ స్క్రీన్ షాట్ని మళ్ళీ మా వాట్సాప్ నెంబర్కి పెట్టండి. పెట్టిన తర్వాత కింద క్లియర్గా అడ్రస్ ఇవ్వండి. అక్కడ ఒక ముక్క, అక్కడ ఒక ముక్క, అక్కడ ఒక ముక్క ఇవ్వడం కాకుండా మీరు ఏ అడ్రస్ అయితే ఇస్తారో వన్స్ ఆ అడ్రస్ మా దాని మీద ప్రింట్ అయిపోయిన తర్వాత దాన్ని చేంజ్ చేయడానికి ప్యాక్ మొత్తం చేసేస్తారు. చేసేసిన తర్వాత రోడ్ నెంబర్ మర్చిపోయామండి, స్ట్రీట్ నెంబర్ మర్చిపోయామన్నా కూడా ఏం చేయడానికి ఉండదు. ఎందుకంటే పేపర్ లోపల పెట్టేసి దాని మీద చాలా ప్లాస్టర్లు వేసేస్తాం. ఆ వేసేసింది ఏంటంటే ఆ కవర్ మొత్తం చింపేసి మళ్ళా కొత్త ప్యాకింగ్ మేము చేయాల్సి వస్తుంది. సో మీకు మళ్ళా లేట్ అయిపోతుంది. అలా కాకుండా ఒక ఆర్డర్ ఫామ్లో name, door number, colony, street name ఇట్లా ఆర్డర్ ఫామ్ ఉంటుంది కదా, దాని ప్రకారం మీరు చక్కగా ఫిల్ చేసేసి పంపించారనుకో మాకు కూడా ఈజీగా ఉంటుంది. ఫోన్ నెంబర్స్ కూడా క్లియర్గా ఇవ్వండి. మీరు ఫోన్ నెంబర్ ఇవ్వకపోతే మా పిల్లకాయలు ఏం చేస్తున్నారంటే వాట్సాప్ నెంబర్ ఏదైతే ఉంటుందో ఆ వాట్సాప్ నెంబర్ వేసేస్తున్నారు. కొంతమంది ఏంటంటే డైరెక్ట్గా కాల్స్ నెంబర్ ఒకటి ఉంటుంది, వాట్సాప్ నెంబర్ ఒకటి ఉంటుంది. పోస్టల్ వాళ్ళు కానీ డిటిడిసి వాళ్ళు కానీ ఇంకా ఆ వాట్సాప్ నెంబర్ మేము ఏదైతే ఇస్తామో దానికి డైరెక్ట్గా కాల్స్ కొడతా ఉంటారు. ఆ మీరేమో లిఫ్ట్ చేయరు, అది కలవదు. ఆ ప్యాక్ మళ్ళీ బ్యాక్ వచ్చేస్తుంది. ఆ బ్యాక్ రావడానికి కూడా మినిమం టెన్ డేస్ పడుతుంది. సో కొంచెం ఇది మనకి ఇంపార్టెంట్ డేస్, ఎందుకంటే మనకి ఇది ఫెస్టివల్ సీజన్ కాబట్టి క్రౌడ్ కూడా ఎక్కువ మనకి ఆర్డర్ చేసుకుంటూ ఉంటారు కాబట్టి ల్యాగ్ అవ్వకుండా ఉండాలి అంటే మీరు చక్కగా నీట్గా ఇచ్చేస్తే మీకు ఫాస్ట్గా మేము కొరియర్ చేసేస్తాం. ఓకే, ఇంకా ఎక్కువ నేను ల్యాగ్ చేయకుండా నేను కట్టుకున్న శారీ అనేది తర్వాత చూపిస్తాను. ఫస్ట్ ఇక్కడ ఉన్న శారీస్ చూపించేసిన తర్వాత లాస్ట్లో నేను కట్టుకున్న శారీ చూపిస్తా. ఇది కూడా మ్యాట్ మీద ఒకసారి పెట్టి చూపిస్తాను మీకు. ఓకే, ఫస్ట్ నేను మీకు గ్రేప్ కలర్ శారీ దగ్గర నుంచి స్టార్ట్ చేస్తానండి. మనకి ఫోల్డింగ్స్ కానీ మీరు నీట్గా చూడొచ్చు. ఓకే, మనకి మెటీరియల్ పరంగా soft and smooth material, dry wash ఏమీ అవసరం లేదు సిస్టర్స్. ఇవి మీరు నార్మల్ వాష్ ఇంట్లో సపరేట్గా చేసుకొని సరిపోతుంది. ఓకే, మనము కాస్ట్ పెట్టేసి ఎక్కువ రేట్ పెట్టేసి మనం శారీస్ కొన్నప్పుడు ఎంత జాగ్రత్తలు తీసుకుంటామండి, వేలు వేలు పెట్టి కొన్నవి. ఇవి మనం పెట్టేది ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ పెడుతున్నాం వీటికి. వీటికి ఇంకొంచెం జాగ్రత్త తీసుకోవడంలో ఏం తప్పు ఉండదు. గ్రేప్ కలర్ కాంబినేషన్ శారీ అండి ఇది. ఈ శారీలో మనకి నంబర్స్ పెడతాను చూడండి. ఈ శారీ నంబర్ వచ్చేసి వన్ నంబర్. కలర్స్ కూడా చాలా క్లాసీగా ఉంటాయండి, మంచి బ్రైట్ కలర్స్ అయితే ఇచ్చారు. ఫస్ట్ మనం పళ్ళు దగ్గర నుంచి, దీంట్లో రకరకాలు ఉన్నాయండి. మనకి ఫ్యాబ్రిక్ పరంగా చూస్తే మనకి రేట్స్ అనేవి తగ్గుతూ ఉంటాయి, అది కూడా గుర్తుపెట్టుకోండి. మనం వన్ థౌజండ్ సెవెంటీ ఫైవ్ రూపీస్లో కూడా శారీస్ సేల్ చేసాం, మీకు ఐడియా ఉండే ఉంటుంది. అది దీనికన్నా కొంచెం క్లాత్ తేడా ఉంటుంది. ఓకే, ఇది మనకి ఒక పెసర గ్రీన్ కలర్ ఉంటుంది కదా, ఆ కలర్ కాంబినేషన్లో మనకి ఇట్లా పళ్ళు అనేది ఇచ్చారు. ఇది కలర్ కాంబినేషన్ క్లియర్ గా నేను మెన్షన్ చేస్తాను, ఇది మాత్రమే వినండి. ఓకే, శారీ నెంబర్ వచ్చేసి వన్ నెంబర్. ఇది మనకి grape colour and wine colour అంటారు కదా, ఆ కలర్ వస్తుంది. ఇక్కడ మనకి కల్నేత వస్తుంది కానీ అండి, కల్నేత కన్నా కూడా మనకి అంటే శారీ కలర్ కూడా లిటిల్ బిట్ ఒక ten to twenty percent mix చేసి ఎక్కువ గ్రీన్ కలర్ హైలైట్ అయ్యేలాగా కల్నేత ఇచ్చారు. పైన బోర్డర్ కొంచెం దగ్గరగా వచ్చి చూపించగలవా, లేకపోతే నేను కింద పెట్టినప్పుడు చూపిస్తా, పర్లేదా? రెండు వైపులా కూడా ఈక్వల్ బోర్డర్ అయితే మీరు నువ్వు ఇది చూపించేసుకోవచ్చు. ఇక్కడ మనకి రెండు వైపులా కూడా equal border with temple design, మధ్యలో వచ్చేసరికి ఇట్లా అంబ్రిల్లా స్టిక్ ఉంటది కదా జే షేప్ లో, అలాంటి స్టిక్ లో ఆ స్టిక్ లాగా డిజైన్ చేశారు. ఇక్కడ మళ్ళీ small size mango border and ఒక రుద్రాక్ష ఫ్లవర్ కూడా యాడ్ చేశారు. ఇది నేను మీకు కింద పెట్టినప్పుడు చూపిస్తాను. శారీ మొత్తం కూడా బుటీస్ మోడల్ వచ్చింది. ఒకటి శారీ మీకు క్లియర్ గా నేను ఎక్స్ప్లెయిన్ చేయగలిగానంటే కొంచెం టైం పట్టినా పర్వాలేదు, మిగిలిన శారీస్ అన్ని జనరల్ గా చూపించుకుంటా వెళ్ళిపోవచ్చు. ఫస్ట్ ఇక్కడ పళ్ళు చూద్దాం. పళ్ళు పెసర గ్రీన్ కలర్ బేస్ మీద టోటల్ గా జరీ వీవింగ్ తో వచ్చింది. ఓకే, ఇది మనకి బ్లౌజ్ పార్ట్. దీనికి మీరు గ్రేప్ కలర్ కాంబినేషన్ తో ఏమైనా స్టోన్స్ అనేది డిజైన్ చేయించుకోండి, ఇంకా అసలు ఆ ఆలోచించాల్సిన అవసరం లేదు, అంత బాగుంటది అనమాట అంటే మనం చెప్పడానికి. ఓకే, పళ్ళు చూసారు కదా, ఇది మనకి శారీ మిడిల్ పార్ట్. బుటీస్ కూడా దగ్గర దగ్గరగా ఇచ్చారండి. ఇది ఇట్లాంటి ఇదే గ్యాప్ అనేది ఎండింగ్ వరకు కూడా ఉంటుంది. అంటే టూ అండ్ హాఫ్ మీటర్స్ ఒకలాగా, టూ అండ్ హాఫ్ మీటర్స్ తర్వాత నుంచి ఇంకొకలాగా డిజైన్ అయితే ఇవ్వలేదు. కలర్ వచ్చేసి ఈ కలర్ అండి, ఇప్పుడు మీకు కనిపిస్తుంది కదా, ఇది పర్ఫెక్ట్ కలర్ అన్నమాట. శారీలో మొత్తం వస్తుంది డిజైన్. ఇది నేను కొంగు దగ్గర చూపిస్తాను, కొంగు కాదు సారీ, కట్టంచు దగ్గర చూపిస్తా ఎంత గ్యాప్ ఉంది అనేది. మళ్ళీ అది కూడా చూపించలేదు అంటారు కదా, అది కూడా మనం ఎంత అనిపించుకోవాలి. ఇదిగోండి ఇంతే గ్యాప్, చిన్నది, ఒక హాఫ్ మీటర్ కూడా ఉంటుందా లేదా నాకు కరెక్ట్గా తెలియట్లేదు. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు మాత్రమే గ్యాప్ అయితే వచ్చింది. బ్యాక్ కూడా చూపించమన్నారు కదా మీరు, అది కూడా చూపించేస్తా. కట్ కట్ చూపించమా, దగ్గరగా చూపించు. ప్రతి ఒక్క ఫ్లవర్ బుటీకి కట్ వస్తుంది. ఎందుకు ఇక్కడ ఫ్లవర్ బుటీకి కట్ వచ్చింది అంటే బుటీస్ మోడల్ కాబట్టి. అలా కాకుండా ఇది కంటిన్యూగా ఏదైనా క్రీపర్ కూడా యాడ్ చేశారనుకోండి, అప్పుడు మీకు కటింగ్ అయితే రాదు. అదైతే కన్ఫర్మ్ గా చెప్తున్నా. ఎందుకంటే మొన్న మనము ట్వెల్వ్ నైన్టీ నైన్ రూపీసా ట్వెల్వ్ సెవెంటీ ఫైవ్ రూపీస్ ఒకటి సేల్ చేసాం, ఐడియా ఉంది కదా. అది మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ లాగా క్రీపర్ తో కంటిన్యూ అవుతుంది కాబట్టి అది కటింగ్ అనేది చాలా తక్కువ ఇచ్చారు దాంట్లో. ఇది బుటీస్ మోడల్ దగ్గర దగ్గరగా ఇచ్చారు, కానీ బుటీస్ మోడల్ కాబట్టి దీంట్లో కటింగ్ అయితే వచ్చింది. ఇది sari number one. Sari number two, నెంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. యాక్చువల్గా నేను కట్టుకున్న శారీ దగ్గర నుంచి వన్ అని చెప్దాం అనుకున్నాను కదా, మర్చిపోయి ఇంకా పెట్టిన శారీ దగ్గర నుంచి వన్ అని చెప్పేశాను. నేను కట్టుకున్న శారీ మీకు లాస్ట్లో చూపిస్తాను కాబట్టి అది టెన్ నెంబర్ అనుకోండి, ఎందుకంటే ఏది లాస్ట్ నెంబర్ అయితే అది అనుకోండి. యాక్చువల్గా మర్చిపోయా నేను చూపించడం మీకు. ఇది వచ్చేసి ఒక డిఫరెంట్ ఎల్లోయిష్ కలర్, సంపంగి ఎల్లో అనొచ్చు అండ్ ప్యారెట్ గ్రీన్ కలర్ కూడా మిక్స్ అని చెప్పొచ్చు. ఇదైతే మాత్రం శారీ నెంబర్ టూ. ఈ శారీ కావాలంటే కనుక ఒకసారి ఇలా చూడండి. ఇది మనకి కల్నేత అండి, లక్స్ గ్రీన్. అది ఇక్కడ ఏదైతే కలర్ ఉందో అది మనకి ఒక ట్వంటీ పర్సెంట్ వేసి దానిపైన మీకు ఎక్కువ కనిపిస్తుంది ఒక కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ లాగా ఇచ్చారనమాట. కలర్ కాంబినేషన్స్ మాత్రం అన్ని శారీస్ కూడా చాలా బాగున్నాయి. చిన్న చిన్న బుటీస్ అనేది శారీ మొత్తం వచ్చింది. ఇప్పుడు ఈ శారీలో చూపించం మా బోర్డర్ నీట్గా క్లియర్గా ఒకసారి అర్థమైపోతుంది కదా. ఇదిగోండి, ఇది పళ్ళు. పళ్ళులో ఇంకా ఇంతకు ముందు చూపించిన శారీలో ఈ కలర్ వచ్చింది పళ్ళు కాబట్టి మీకు గోల్డ్ కలర్ దగ్గరగా కలిసిపోయింది. ఇక్కడ మళ్ళా పళ్ళు డిజైన్ వేరే ఉంది చూడండి. ఇంతకు ముందు ఉన్న పళ్ళు డిజైన్ వేరు, ఇక్కడ ఉన్నటువంటి పళ్ళు డిజైన్ వేరు. ఓకే, ఇది బ్లౌజ్. బ్లౌజ్ ఇలా వచ్చింది. మీరు ఒకవేళ ఇన్ కేస్ ఈ కలర్ ఆర్డర్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా పళ్ళు డిజైన్ చేంజ్ అయినా కూడా మాకు ప్రాబ్లం లేదు అనుకునేలాగానే తీసుకోండి. ఓకే, అలాగే ఇక్కడ ఉన్న బుటీలో కూడా సేమే ఉంటది, కానీ చిన్న చిన్న చేంజెస్ అండి, చాలా చిన్న చిన్న చేంజెస్. నేను అది కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఒకసారి దగ్గరికి రా. ఇక్కడ బుటీలో చూడండి, మీకు ఇక్కడ షేప్ అనేది రౌండ్ లాగా వచ్చింది, ఇక్కడ షేప్ అనేది కొంచెం వేరే షేప్ లాగా వచ్చింది. ఇక్కడ ఫ్లవర్ మోడల్ వచ్చింది, ఫుల్ ఫ్లవర్ లాగా. అది చిన్న చిన్న తేడాలు ఉంటాయి. ఏదైనా పర్వాలేదు అనుకునే లాగానే మీరు ఆర్డర్ పెట్టుకోవడానికి ట్రై చేయండి సిస్టర్స్. ఎందుకంటే నేను మొన్న చెప్పాను కదా, కలర్ కాంబినేషన్ సేమ్ ఉంటుంది, బోర్డర్స్ ఏవైనా రావచ్చు, మిడిల్ పార్ట్ అంతా ఒకటే డిజైన్ వచ్చిందని. అలాగే ఇది కూడా మనకి ఈ సారీస్ అన్ని కూడా మనకి ఇట్లా వచ్చాయి అన్నమాట. ఇట్లా లీఫ్ డిజైన్ తో ఇలా ఉంటుంది. ఇంతే గ్రాండ్ లుక్ అనేది ఇక్కడ కూడా మిస్ అవ్వదు. నేను ఇంకొక సారీ కూడా లాస్ట్ లో చూపిస్తాను, అంటే మన దగ్గర ఉన్న సెట్ లో అన్నిటికీ ఇలాగే వచ్చిందా, కొంచెం ఏమైనా చేంజ్ వచ్చిందా అని. మొత్తానికి మాత్రం కలర్ కాంబినేషన్ ఇది ఇంత గ్రాండ్ గానే ఉంటుంది, ఏ మాత్రం మీకు తేడా అయితే అనిపించదు. నేను ఇంకొక శారీ చూపిస్తా. వీటికి సంబంధించిన ఫొటోస్ అన్ని కూడా మాకు ఇక్కడ త్రీ నెంబర్స్ ఉన్నాయి కదా, త్రీ నెంబర్స్ లో కూడా మేము స్టేటస్ లో పెడతాం, మీరు అక్కడ కూడా చూడొచ్చు.
Sari number three, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. సేమ్ కలర్ అండి, కాకపోతే బోర్డర్ కలర్ ని బట్టి దీనికి ఒక లుక్ అనేది టోటల్ గా చేంజ్ అయిపోయింది. బోర్డర్ కలర్ చేంజ్ అయ్యేసరికి దానికి దీనికి సంబంధమే లేని కలర్ అన్నట్టుగా మీకు కనిపిస్తుంది. చాలా మంచిగా ఉంది. ఇక్కడ కూడా మధ్యలో ఫ్లవర్ బుటీస్ అనేది మనకి చేంజ్ అవుతూ ఉంటాయి, చిన్న చిన్న బుటీస్. సేమ్ ప్యాటర్న్, మీరు అసలు ఆలోచించాల్సిందేం లేదు. కాకపోతే ఏంటంటే డిజైన్ కొంచెం చేంజ్. ఇంతకు ముందు ఉన్న సారీలో నేను మొత్తం కూడా మీకు లీఫ్ డిజైన్ చూపించాను కదా, ఇది వచ్చేసరికి కొంచెం బంచెస్ లాగా చాలా బ్రైట్ గా ఉంది. At the same time మీకు
On H D F C Bank Smart Hub Vyapar. Thank you.
ఈ కలర్ కాంబినేషన్ రెండు పక్కన పెట్టి చూడండి, ఎంత మంచిగా ఎంత మంచి లుక్ కనిపిస్తున్నాయో. ఒక fifteen thousand twenty thousand rupees saris కనుక మీరు కట్టుకున్నప్పుడు ఎంత బ్రైట్ లుక్, చాలా గ్రాండ్ గా కనిపిస్తుందో అంత గ్రాండ్ గా అయితే ఉంది sari number three. Sari number four, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. మళ్ళీ డేట్ కూడా ఉంటుందండి స్క్రీన్ మీద చూసుకోండి, ఎందుకంటే లేదు అంటే మా పిల్లలు పాత వీడియోకి ఈ వీడియోకి ఉంది అని చెప్పేస్తారు. వాళ్ళు ఉందని చెప్పడం కాదులేండి, లాస్ట్లో లాస్ట్ టైం నేను కూడా అట్లాగే శారీ కలర్ చూసి ఉంది ఉంది అని చెప్పేసి ఆర్డర్ తీసేసుకున్న తర్వాత మనీ రిటర్న్ చేయాల్సి వచ్చింది. ఆ చీరలు మన దగ్గర ఎక్కడ ఎక్క అంటే కలర్ ఉంది కదమ్మా అంటే ఆ కలర్ ఆ రోజుది కాదు వేరే రోజుది అనమాట. అందుకని డేట్ కూడా వేస్తాం స్టార్ట్ చేశాను. దీనికి రెడ్ కలర్ బ్లౌజ్ ఇచ్చారండి. అంటే యాక్చువల్గా కల్నేత పళ్ళు, కల్నేత ఇది వస్తుంది కదా బోర్డర్ అనేది, ఒక కలర్ ఇది ఒక కలర్ ఇది మిక్స్ అయితేనే మనకి మరూన్ కలర్ లాగా వచ్చింది. నేను చెప్పాను కదా స్టార్టింగ్ లో కొంచెం మాత్రమే మీకు ఇలా ఉంటుంది, ప్లస్ మనకి కట్ వర్క్ కూడా వస్తుంది. మిడిల్లో నుంచి ఎవరైనా సిస్టర్స్ చూస్తున్నట్లయితే వాళ్ళకి అర్థం అవ్వడం కోసం నేను ఇది చూపిస్తున్నా. కానీ మీరు బ్లౌజ్ వేసుకునేటప్పుడు ఇలాంటి ప్లెయిన్ బ్లౌజ్ మాత్రం వేసుకోవద్దు. ఈ కలర్ కాంబినేషన్ లో ఏమన్నా స్టోన్స్ అనేది ఇక్కడ పెట్టించుకుంటే మాత్రం చాలా బాగుంటుంది, అదైతే నేను చెప్పగలను. ఎక్కువ కాస్ట్ కూడా ఏముండదు, మహా అయితే మీకు ఒక వన్ ఫిఫ్టీ రూపీస్ అంటే ఎంత ఉంది నాకు ఐడియా లేదు అండి. అప్పుడు నేను వెళ్ళినప్పుడు కొంచెం నా శారీస్ వరకు తెచ్చుకున్నాను కాబట్టి చెప్తున్నాను, కరెక్ట్గా అంత ఐడియా లేదు, కానీ మీ ఏరియాని బట్టి ఎంత ఉంటుంది అనేది చూసుకోండి. ఓకే, నెక్స్ట్ టైం నేను పట్టు శారీస్ సేల్ చేసేటప్పుడు తెప్పించడానికి ట్రై చేస్తా. అదే ప్యాక్లో పెట్టేస్తే ఇంకొక ఎంత ఉందో దాని కాస్ట్ వరకు మీరు ఇచ్చేస్తే సరిపోతుంది. ఇది మొత్తం శారీ అంతా వస్తుంది. ఈ రెండు కలర్స్ కాంబినేషన్ అంటే red colour and copper sulphate blue colour mix అయ్యేసరికి మనకి మరూన్ కలర్ లాగా బ్లౌజ్ కనిపిస్తుంది. శారీ మొత్తం ఇది. Sari number four. Sari number five, నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ మిస్ అవ్వద్దు. ఇది వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కి గ్రేప్ కలర్ బోర్డర్స్ ఇచ్చారు. బోర్డర్స్ మాత్రం గ్రేప్ కలర్ కల్నేత వచ్చాయి. ఇది మాత్రం చాలా బ్రైట్ కలర్ అండి. మీరు నార్మల్ వాష్ చేసుకోవచ్చు, అంటే అన్ని శారీస్ తో కలిపి మిషన్ లో రుబ్బేయకుండా మీరు సపరేట్ గా వాష్ చేసుకుంటే సరిపోతుంది. నార్మల్ వాష్ అంటే కొంతమంది నార్మల్ గా తక్కువ రేట్దే కదా అని వేసేస్తారు కదా, తక్కువ రేట్దైనా మనం మెయింటైన్ చేసుకుంటే చాలా గ్రాండ్ గా కనిపించడానికి ఛాన్స్ ఉంటుంది. ఇక్కడ మంచి చంద్రకాంత అండ్ రాణి పింక్ లాగా మనకి ఇచ్చారు బ్యాక్గ్రౌండ్. ఇక్కడ మళ్ళీ పళ్ళు చూడండి, అంటే పళ్ళు మారింది అంటే ఇక్కడ ఉన్నటువంటి బుటీస్ కూడా మనకి షేప్ లో చేంజెస్, సేమ్ సైజే ఉంటాయి, సేమ్ లాగానే ఉంటాయి, కానీ జస్ట్ షేప్ లో చేంజెస్ ఉంటుంది, అంతే తేడా తప్ప మీకు టోటల్ గా అసలు డిజైన్ చిన్న పెద్ద రావడం అట్లా ఏమీ ఉండదు. కాబట్టి మీకు ఏ డిజైన్ వచ్చినా పర్వాలేదు అన్నట్టుగానే ఆర్డర్ పెట్టుకోండి సిస్టర్స్. ఓకే, ఇది వచ్చేసరికి మనకి చంద్రకాంత పింక్ కలర్ తో మనకి బ్లౌజ్ అనేది ఇచ్చారు. మీరు dark bottle green colour combination ఏదైతే ఉందో ఆ కలర్ లో చక్కగా మీరు దీనికి ఏదైనా స్టోన్ వర్క్ అయితే చేయించుకోండి, బాగుంటుంది. మొత్తం ఆల్ ఓవర్ బుటీ ఉంటది. చెప్పాను కదా మీకు కొంచెం ఒక్క హాఫ్ మీటర్ మాత్రమే, హాఫ్ మీటర్ కన్నా నంబర్ ఎంత ఇది ఫైవ్, ఓకే హాఫ్ మీటర్ కన్నా కూడా తక్కువనే మీకు ప్లెయిన్ వస్తుంది కాబట్టి మొత్తం బుటీస్ ఉంటాయి కాబట్టి గ్రాండ్ గానే కనిపిస్తుంది. శారీ నెంబర్ సిక్స్, నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇంతకు ముందు మనం చూసింది బాటిల్ గ్రీన్ కలర్ కి చంద్రకాంత pink and Rani pink mixed colour తో బోర్డర్ అయితే మనం చూసాం. సేమ్ కలర్ కాంబినేషనే ఉంటుందండి ఇది. దీనికి ఏంటి అంటే ఆ, మొత్తం కూడా మనకి ఇట్లా మెరూన్ కలర్ బోర్డర్ లాగా ఇచ్చారు. ఇంతకు ముందు మనం రాణి పింక్ బోర్డర్ చూసాం. టోటల్ ఇది ఇట్లా ఉంటది శారీ మొత్తం. మొత్తం శారీ అంతా కూడా మనకి బుటీస్ మోడల్లో ఇలా వచ్చేసి ఇక్కడ మనకి ఇంతకుముందు ఆ కలర్ కి ఆ చంద్రకాంత పింక్ లాగా వచ్చింది కదా మనకి పళ్ళు, ఇక్కడ రెడ్ కలర్ ఇచ్చారు and red colour blouse, green colour తో మనం ఏదైనా స్టోన్ వర్క్ ఇక్కడ చేయించుకోవచ్చు. మొత్తం శారీ అంతా కూడా ఉంటుంది ఈ స్టైల్లో. Number six. Sari number seven, number తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ నెంబర్ వచ్చేసి సెవెన్ నెంబర్. ఇది మనకి రాయల్ బ్లూ కలర్ కి కల్నేత కొంచెం గ్రేప్ అండ్ మరూన్ మిక్స్డ్ లాగా మనకి బోర్డర్ అయితే ఇచ్చారండి. ఈ స్టైల్లో మనకి ఇలా వచ్చింది కల్నేత అన్నమాట. కానీ దీంట్లో ఒరిజినల్ కలర్ వచ్చేసరికి బ్లూ కలర్ అనేది ఒక ట్వంటీ పర్సెంట్ ఉంటుంది, రెడ్ కలర్ అనేది మిగిలిన ఎయిటీ పర్సెంట్ ఇచ్చేయడం వల్ల మనకి ఈ కలర్ గ్రేప్ కలర్ కనిపిస్తుంది. అంటే శారీ కలర్, పళ్ళు అండ్ బ్లౌజ్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్ లో అన్నమాట. ఫస్ట్ నేను మీకు పళ్ళు దగ్గర నుంచి చూపిస్తాను. రెడ్ కలర్ పళ్ళు వచ్చింది. దీంట్లో మీకు ఎనిమిది వందల యాభై రూపాయల నుంచి కూడా మనకి చీరలు అనేది సేల్ చేస్తున్నారు. కానీ క్వాలిటీ ఎలా ఉంది అనేది మాత్రం మీరు చూసుకోండి, చూసుకుని తీసుకోండి, మీకు ఎక్కడ నమ్మకం ఉంటే అక్కడ. ఇది మనకి బ్లౌజ్ పార్ట్ రెడ్ కలర్ ఇచ్చారు కాబట్టి మీరు బ్లూ కలర్ తో ఏదైనా స్టోన్స్ డిజైన్ చేయించుకుంటే బాగుంటుంది. కలర్స్ అయితే మాత్రం అన్ని శారీస్ కి కలర్స్ చాలా బాగున్నాయండి. ఇదిగోండి, ఇది మనకి బ్లూ కలర్ మీద ఇలా with temple design and umbrella stick లాగా డిజైన్ అండ్ కింద వచ్చేసరికి ఒక బోర్డర్ కూడా యాడ్ చేశారు. శారీ నెంబర్ వచ్చేసి six seven seven. Sari number eight, number తో సహా స్క్రీన్ షాట్ అస్సలు మిస్ అవ్వద్దు. శారీ వచ్చేసరికి మనకి ఇది మ్యాంగో ఎల్లో కలర్ లాగా వచ్చిందండి. మ్యాంగో ఎల్లో కలర్ ఉంటుంది అనమాట శారీ. టూ సైడ్స్ బోర్డర్ కూడా మనకి ఇట్లా చక్కగా ఒక కాపర్ సల్ఫేట్ బ్లూ కలర్ లో ఎల్లో కూడా మిక్స్ అయితే ఎలా ఉంటుంది, కొంచెం లైట్ కలర్ వస్తుంది కదా, ఆ కలర్ వచ్చింది శారీ అయితే. మొత్తం బుటీస్ ఉంటాయి ఆల్ ఓవర్ శారీ అంతా కూడా. ఈ శారీలో మనకి పళ్ళు అయితే ఇలా వచ్చింది. ఇన్ కేసు ఈ సారీస్ కనుక అయిపోతే మేము మేము ఇంకొకటి కూడా పట్టు వీడియో ఉంది, అది ఇంకా చేయలేదు, అది కూడా చేసి నేను ఫాస్ట్గా పెట్టడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే సంక్రాంతి సీజన్ అంటేనే మనకి కొంచెం పట్టుకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఉంటుంది. ఇది పట్టు అంటే నేను పదివేల రూపాయల పట్టు గురించి అయితే మాట్లాడట్లేదు. అందరూ చక్కగా చిన్న చిన్నగా మనం బర్త్డే ఫంక్షన్స్కి కానీ టెంపుల్స్కి వెళ్ళడానికి కానీ అసలు వేటికైనా కట్టుకోవచ్చు. మనం రేటు చెబితేనే తెలుస్తుందండి, లేకపోతే నార్మల్గా దీని రేట్ ఇంత తక్కువ అని తెలియదు. మీరు ఈజీగా ఇది మీకు ఒక two thousand five hundred two thousand eight hundred rupees అయితే మీరు బయట చెప్పుకోవచ్చు, అంత బాగుంటుంది. శారీ నెంబర్ వచ్చేసి ఎయిట్. శారీ నెంబర్ నైన్. ఇప్పుడు మనం ఏదైతే ఒక మ్యాంగో ఎల్లో కలర్ లాగా చూసామో అదే కలర్లోనే, కాకపోతే జస్ట్ బోర్డర్స్ కలర్ చేంజ్ అవుతుంది సిస్టర్స్, అంతే. అది ఇంతకుముందు copper sulphate blue colour border అని చెప్పాను కదా, ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ లాగా, గ్రీన్ కలర్ లో ఎల్లో కలర్ ఇచ్చారు, ఆ కలర్ కాంబినేషన్ లాగా వచ్చింది. ఇక్కడ మనకి బ్లౌజ్ మాత్రం లక్స్ గ్రీన్ కలర్ మిక్స్ ఉంటుందండి, అది కూడా చూపిస్తాను మీకు క్లియర్ గా. ఇదిగోండి పళ్ళు అంతా మనం ఫస్ట్ లో లీఫ్ డిజైన్ అని చెప్పాను గుర్తుంది కదా మీకు, ఆ ఆ డిజైన్ అనేది ఇక్కడ ఇచ్చారు. బ్లౌజ్ వచ్చేసరికి ఈ colour green and emerald green mixed లాగా, Lux green and emerald green mixed లాగా వచ్చింది. దానికి ఎల్లో కలర్ తో మనకి చక్కగా గోల్డ్ కలర్ తో కానీ స్టోన్స్ ఏదైనా చేయించుకుంటే బాగుంటుంది. డీటెయిల్స్ అన్ని మీకు స్క్రీన్ మీద ఉన్నాయి కదా, ఓకే. ఆ నెంబర్స్ కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే పార్సిల్ ఓపెన్ చేసే వీడియో మాత్రం తప్పకుండా తీసుకోండి. తీసుకుంటే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉన్నా కానీ దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే అది మేము చూసి సారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో లేకుండా సారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు. అలాగే పోస్టల్ సర్వీస్ అయితే కనుక ప్రతి ఆర్డర్లో కూడా మాకు పోస్టల్కి పంపించండి అని మెన్షన్ చేయండి సిస్టర్స్ ప్లీజ్. ఎందుకంటే మీరు మర్చిపోతే కనుక మేము దాన్ని నార్మల్గా ప్యాక్ చేసేస్తున్నామా, తర్వాత మీరు లేదండి పోస్టల్ అని చెప్ప చెప్పిన తర్వాతనో, వీళ్ళు డిటీడీసీ సర్వీస్ లేదని చెప్పిన తర్వాతనో ఆ టెన్ రూపీస్ వర్త్ కవర్ ఉంటుంది కదా, అది మొత్తం చింపాల్సి వస్తుంది. ఓకే, ఇచ్చేది మనం Free Shipping కాబట్టి ఆ పది రూపాయలు కూడా మనకి ఇంపార్టెంటే కాబట్టి చెప్తున్నాను. ఇది చూడండి, మధ్యలో అంతా బుటీస్ దగ్గర దగ్గరగా ఇచ్చారు. బోర్డర్స్ లో మనకి green and yellow colour mixed లాగా ఉంటుంది. మొత్తం శారీ అంతా వస్తుంది. Sari number nine. Sari number ten. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. దీని తర్వాత నేను కట్టుకునే శారీ మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇది మనకి రెడ్ కాదు, రెడ్ అండ్ పింక్ మిక్స్డ్ వస్తుంది అనమాట. కల్నేత లాగా వచ్చింది శారీ మిడిల్ పార్ట్ అయితే. ఎందుకంటే ఇట్లా అప్ అండ్ డౌన్స్ కొంచెం షేడ్ ఇలా ఇలా ఊపుతున్నప్పుడు మనకి పింక్ షేడ్ కనిపిస్తుంది, ఒక్కొక్కసారి చూస్తే రెడ్ కలర్ షేడ్ కనిపిస్తుంది. సో మిక్స్డ్ మిక్స్డ్ కలర్ అని మీరు మిక్స్ అయిపోండి. ఓకే, ఇదిగోండి పింక్. నాకు ఇప్పుడు ఇలా చూస్తే పింక్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. రాణి పింక్ ఉంటుంది చూసారా, ఆ పింక్ కలర్ ఎక్కువ కనిపిస్తుంది. ఇది మనకి బోర్డర్ అండి, గ్రీన్ కలర్ బోర్డర్ ఇచ్చారు. గ్రీన్ కలర్ తో మనకి గోల్డ్ కలర్ టూ సైడ్స్ మనకి సేమ్ టైప్ ఆఫ్ బోర్డరే వస్తుంది. అలాగే ఇది వచ్చేసి మనకి పళ్ళు Lux green colour colour combination background లో పళ్ళు ఇచ్చారు.
ఇక్కడ same Lux green green mixed colour combination లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. శారీ అయితే మాత్రం పింకిష్ కలరే ఎక్కువ కనిపిస్తుంది, రెడ్ కలర్ షేడ్ అనేది చాలా తక్కువగా కనిపిస్తుంది దీంట్లో. శారీ నెంబర్ టెన్. ఇప్పుడు మనం టెన్ కలర్స్ మ్యాట్ మీద చూసాం సిస్టర్స్. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు ఒకసారి చూపిస్తాను, దాంతో మన వీడియో కూడా ఎండ్ అయిపోతుంది. ప్రాసెస్ కూడా ఆల్రెడీ చెప్పాను. మీకు ఏ శారీ కావాలో అది నెంబర్తో ఉన్నప్పుడు ఇలా పెట్టినా పర్లేదు, నెంబర్తో ఉన్నప్పుడు స్క్రీన్ షాట్ తీసుకోండి. మా వాట్సాప్ నెంబర్స్ త్రీ నెంబర్స్లో ఏదైనా ఒక నెంబర్కి పంపించండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడతాం. జస్ట్ అవైలబుల్ ఉందా అంటే ఒక చీర ఉన్నా కూడా ఒక పది మందికి చెప్తాం ఉంది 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 అని. ఎందుకంటే త్రీ నెంబర్స్లో త్రీ త్రీ పర్సన్స్ ఉంటారు కాబట్టి అందరూ ఉందనే చెప్తారు కదా. ఈలోపు ఎవరో ఒకరు పే చేసేస్తారు, అది అయిపోతుంది. మళ్ళీ మీరు అమౌంట్ పే చేస్తారు, మళ్ళీ అది రిటర్న్ చేయడానికి అంత అంత ఈజీ కాదు మా దగ్గర నుంచి. మినిమం టూ డేస్ అన్నా పడుతుంది. ఒక్కొక్కసారి మేము అవైలబుల్ ఉంటే ఇమ్మీడియట్గా చేపించేస్తాను, లేను అంటే మాత్రం మళ్ళీ వన్ ఆర్ టూ డేస్ పడుతుంది. కాబట్టి అమౌంట్ పే చేస్తామని కన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే అమౌంట్ పే చేయండి. ఇప్పుడు నేను కట్టుకున్న సారీ మీకు క్లియర్గా చూపించేస్తాను. శారీ నెంబర్ లెవెన్, ఫస్ట్ నెంబర్లో ఉండాల్సింది, పొరపాటు నేను చేసిన పొరపాటుకి అది లాస్ట్కి వెళ్ళిపోయింది అనమాట. శారీ నెంబర్ వచ్చేసి లెవెన్ నెంబర్. శారీ వచ్చేసరికి మనకి Lux green colour combination sari ఉంటుందండి. దానికి మనకి ఒక చంద్రకాంత టైప్ ఆఫ్ గ్రేప్ ఇక్కడ మనకి కనిపిస్తుంది, గ్రేప్ కలర్ బోర్డర్ కనిపిస్తుంది. కానీ మనకి బ్లౌజ్ కలర్ నేను ఏదైతే వేసుకున్నానో ఆ కలర్ బ్లౌజ్ వచ్చిందనమాట. ఇది మనకి కల్నేత కాబట్టి ఇలా కలర్ కాంబినేషన్ అనేది మీరు చూడండి. మొత్తం శారీ ఎంత అండి, చక్కగా మనకి పట్టు శారీ గ్రాండ్ రేట్ ఎక్కువలో ఉన్న శారీ కట్టుకుంటే మీకు ఎలా ఉంటుందో సేమ్ యాజ్ it is గా అంతే లుక్ అనేది కనిపిస్తుంది. చాలా బాగుంటుంది శారీ. ఓకే, దీంట్లో ఇది పళ్ళు, కింద ఉంది కదా అది బ్లౌజ్. దానికి లక్స్ గ్రీన్ కలర్ తో స్టోన్ వర్క్ చేయించుకుంటే మంచిగా కనిపిస్తుంది. ఈ రెండు కొంచెం పేరప్ చేసి మీకు ఇట్లా చూపిస్తాను చూడండి ఎంత మంచిగా వచ్చినాయో. దీనికి ఇంకా లక్స్ గ్రీన్ కలర్ స్టోన్స్ వేస్తే కనుక ఇంకా అదిరిపోతుంది అనమాట, డౌట్ పడాల్సిన అవసరం అయితే లేదు. క్లాత్ పరంగా కూడా మనకి ఈ రేటుకి చాలా బెటర్. అంటే మనకి ఈ సారీస్ నేను చెప్పాను కదండి two thousand five hundred, two thousand eight hundred అలా అమ్ముతారు అని చెప్పేసి, మనం ఇచ్చే రేటుకి చాలా మంచి క్వాలిటీ అనే చెప్పాలి. దాని ప్రకారం చూసుకుంటే డబల్ రేట్ ప్రకారం చూసుకుంటే తక్కువ రేట్ ఎక్కువ మనం అమౌంట్ పెట్టేసామని అనిపిస్తూ ఉంటుంది. వీడియో ఎండింగ్ వరకు చూసారు కాబట్టి చక్కగా ఈ వీడియోకి లైక్ చేస్తారు అని అనుకుంటున్నాను. అలాగే మీ వాల్యుబుల్ కమెంట్ కూడా కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. నేను one thousand seventy five rupees saris కూడా తెప్పించడానికి ట్రై చేస్తాను. ఎందుకంటే ఆల్రెడీ మనం లాస్ట్ టైం అంతా అదే పెట్టేసి ఉన్నాం, అది ఆల్రెడీ చాలామంది తీసుకుని ఉన్నారు కాబట్టి నేను దాని మీద అంత ఇంట్రెస్ట్ పెట్టకుండా వేరే వేరే క్వాలిటీ మీద పెట్టాను. అంటే నెక్స్ట్ దాని తర్వాత క్వాలిటీ ఉంటాయి కదా, ఆ క్వాలిటీ మీద పెట్టాను. ఇంకా బెటర్ క్వాలిటీ కూడా తీసుకురావడానికి ట్రై చేస్తాను. ఈ వీడియోకి లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. Love you all, thank you.